Hi friends, welcome to my channel. Sri Kethaki Sangameshwara temple name ఎలా వచ్చిందంటే, అప్పటి కాలంలో ఒక అప్సరస ఉండేది. తనకు ఒక ముని వల్ల శాపం వస్తుంది. ఆ శాపం పోనీకి శివుడికి తపస్సు చేస్తుంది. ఇక్కడ ఒక పువ్వు రూపంలో సో శివుడు ప్రత్యక్షమై అది కూడా వాన రూపంలో ఈ టెంపుల్కి Sri Kethaki Sangameshwara టెంపుల్ అనేది వస్తుంది. టెంపుల్లోకి వెళ్ళగానే అమ్మవారి దర్శనం ఇస్తారు మనకి. ఇక్కడ మనం హోమం కానీ యాగాలు కానీ చేసుకోవచ్చు. మనకి టెంపుల్ వచ్చేసి Jarasangam అనే విలేజ్లో ఉంది, జహీరాబాద్ మండలం, సంగారెడ్డి. టెంపుల్లో మనకి ఒక కోనేరు ఉంది, అంటే గుండం స్నానం చేయడానికి. అందులో ఉన్న నీళ్ళు అనేటి మహిమగల నీళ్ళని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే మన పాపాలు ఖచ్చితంగా పోతాయని ఒక నమ్మకం. అంతేకాదు, గుండంలో ఒక విశేషం ఏంటంటే, కొనకు ఆ గుండంలో ఒక దిక్కు చిన్న రంధ్రం లాంటి రంధ్రం అనేది ఉంటుంది. అందులో నుంచి మనం ఏదైనా ప్రసాదం నైవేద్యం పెడితే అది సీత కాశీకి పోతుందని చెప్పి ఒక నమ్మకం. అంతేకాదు, ఇందులో ఇంకా రెండు విషయాలు ఏంటంటే, శివునికి శివునికి ఇక్కడ పుష్పాలతో అభిషేకం అవుతుంది, అది కూడా మొగిలి పువ్వులతో. ఎందుకంటే మొదట్లో మనం అనుకున్నట్టు అప్సరస వల్ల శాపం గల శాపం పోనీకి తను తపస్సు చేస్తుంది కదా, అందుకని శివుడికి ఇక్కడ లేనట్టుగా ఇక్కడ కేవలం ఈ ఒక్క చోటనే పుష్పాలతో అభిషేకం అవుతుంది. అంతేకాదు, ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది, చాలా పాతది. ఎంత పాతదంటే స్కంద పురాణంలో కూడా దీని ప్రస్తావన ఉంది ఇప్పటికీ. ఇంకో విషయం ఏంటంటే, అమ్మ లోపల దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు పక్కన అందులో టెంపుల్లోనే ఒక siva lingam లాంటి రాయి ఉంటుంది. ఆ రాయిని మనం చేత్తో లావడితే మనం అనుకుంది అవుతుందని చెప్పి ఇక్కడ వాళ్ళ ప్రగాఢ నమ్మకం. ఈ టెంపుల్కి సంబంధించి ఇంకా కొన్ని చారిత్రాత్మక విషయాలు ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీకు తెలియజేయలేకపోతున్నాను, ఇంకా లెంగ్త్ అవుతుందని చెప్పి. Thank you friends.